ఈ దరిద్రుడు ఇంకా తప్పు తెలుసుకోలేదు. దేశాన్ని దూషించాడు. వేరే దేశాలకు వెళ్ళి ఈ దేశం చూడండి రా తిక్కనా కొడుకలారా, జానా కొడుకలారా ఎలా ఉందో, మీరు మారర్రా అంటూ భారతదేశంలోని ప్రజలందరినీ తిట్టాడు. నిన్ను అన్ఫాలో చేసుకుంటున్నాం అని చెప్పిన తర్వాత నన్ను ఫాలో చేసుకోవడం ఏంటి, నన్ను ఫాలో చేసుకుంటున్నారు అంటే కుక్క ష్ తిన్నంత అని తిట్టాడు. నన్ను క్షమించకపోతే దేశం సర్వనాశనం అయిపోతుంది అని కూడా తిట్టాడు. సో ఇప్పుడు కట్ చేస్తే వాడు చైనాలో దాక్కున్నాడు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పోలీస్ కంప్లైంట్ ఫైల్ చేశారు సినిమా యాక్ట్రెస్ కరాటే కళ్యాణి గారు. కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత పోలీసులు అదే పనిలో ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ కంపెనీకి NaaAnveshana ఐడి డీటెయిల్స్, ఎక్కడుంటాడు, అతని పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ కనుక్కోవడానికి ఒక మెయిల్ పెట్టారు. అలాగే తన బ్యాంకింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కోవడానికి ఇంకో అన్ని బ్యాంకులకి ఈ పేరుతో ఎక్కడెక్కడ ఐడీలు ఉన్నాయి అది కూడా. తర్వాత ఇండియాకి ఎప్పుడు వస్తాడు, వచ్చి ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చాడు, వస్తే ఏ హోటల్లో ఉండేవాడు, ఇవన్నీ కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. సో that మనకి ఏం అర్థమవుతుంది అంటే వీడి మీద దేశద్రోహి కేసు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. వీడు కనుక ఇండియాకు వస్తే చిప్పకూడే, చిప్పకూడు జైల్లో తినాల్సిందే. ఉగ్రవాదితో సమానం వీడు. ఉగ్రవాదులు చేతిలో వెపన్ పట్టుకొని ఫైర్ చేసి ఉండొచ్చు, ఆత్మాహుతి దాడులు చేసి ఉండొచ్చు. వీడు అంతకంటే ఘోరం. ద్రౌపది గారిని అవమానించాడు, సీతమ్మ వారిని అవమానించాడు, హిందువులందరూ మానభంగం చేసే చాకొడుకులు అని తిట్టాడు. ఉట్టి పుణ్యానికి అనవసరంగా వచ్చి ఇరుక్కున్నాడు. సో వీడు దొరికితే వీడికి తలంబ్రాలే. సో నా కంటెంట్ అభిప్రాయాలు మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.